చూడొచ్చండి, ఇవన్నీ కూడా ఓపెన్ lands అండి. guntur మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోకి అయితే వస్తున్నాయండి. మన ఫస్ట్ ల్యాండ్ వచ్చేసి గోరంట్లలో ఉందండి. ఇది వచ్చేసి 480 గజాలు అయితే ఉందండి land. South facing 40 feet road అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు వీడియోలో 480 గజాల ల్యాండ్ అండి గోరంట్లలో. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇవి మనకి bankauction properties అండి. ఈ నెల 15వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మీకు properties కనుక నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి సంప్రదించండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 29 లక్షలు అండి, 29 lakhs, 480 గజాలండి ఇది. సో మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన రెండో ప్రాపర్టీ అండి. అది ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్ కూడా చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా రామచంద్రాపురం అగ్రహారం అండి ఇది. ఇక్కడ వచ్చేసి 401 గజాలు అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్ 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఇళ్ళ మధ్యలో ఉంది చూడొచ్చు. Very near to national highway అండి. నేషనల్ హైవేకి చాలా దగ్గర ఉందండి. guntur chilakaluripeta national highway ఉంది కానీ దాని దగ్గరలో వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి 15వ తారీఖు అండి, ఫిబ్రవరి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది స్థలం, మీరు చూడొచ్చు. వెనకాల హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 41 lakhs అండి, 41 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా ఏర్పాటు చేస్తాము. మనం మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, ఇది కూడా ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ల్యాండ్ కూడా. రామచంద్రపురం అగ్రహారం అండి, అదే లొకేషన్లో వస్తుంది. ఇది కూడా 276 గజాలు అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ 38 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 15వ తారీఖు అండి. సో ఎక్కువ టైం లేదండి, ఒక 10 డేసే ఉంటుంది. మీరు హౌసెస్ చూడొచ్చు, చుట్టుపక్కల కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి అది కూడా. ఇది కూడా సేమ్ మనకి bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ నాలుగు properties లో కనుక మీకు ఏ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది కూడా అన్నీ ఏర్పాటు చేస్తామండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 38 లక్షలండి, 38 lakhs. చూడొచ్చు, అక్కడ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ కట్టున్నాయండి. మన